ఏపీ అభివృద్ధికి సిఎం జగన్ చిత్తశుద్ధితో కృషి చేస్తున్నారని మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస్ అన్నారు. విశాఖలో జరిగిన సమ్మిట్ ఫలితంగా పదమూడు లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు వచ్చాయని చెప్పి చెప్పారు. దీంతో రాష్ట్రంలో లక్షలాది మంది నిరుద్యోగ యువతకు ఉపాధి లభిస్తుందని తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఒక విజన్ లాగా ముందల పోయే వ్యక్తి. మరి అందరూ కూడా ఏమి పెట్టుబడులు రాలేదు అయ్యి అని చెప్పి మాట్లాడుతున్న సమయంలో కూడా ఆయన అన్నీ ఒకసారి సమకూర్చుకొని అందరితో మాట్లాడి మన నిన్న వైజాగ్లో పెట్టినటువంటి సమ్మిట్లో దాదాపు పదమూడు లక్షల కోట్లు వ్యయంతో ఇక్కడ పెట్టుబడులు పెట్టి ఇండస్ట్రీస్ తీసుకొచ్చే కార్యక్రమాన్ని మరి జగన్మోహన్ రెడ్డి గారు చొరవ తీసుకొని చేసినందుకు ప్రజలందరూ కూడా ఈరోజు హర్షిస్తూ ఉన్నారు. మరి ముఖేష్ అంబానీ లాంటి పెద్దలందరూ కూడా, పెట్టుబడిదారులు అందరూ కూడా, పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు అందరూ కూడా వచ్చి ఈరోజు వైజాగ్లో వచ్చి వాళ్ళందరూ కూడా మేము పెట్టుబడులు పెడతామని చెప్పి చెప్పినందుకు మరి ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని ఈ కార్యక్రమం చేసినందుకు నిజంగా ప్రజలందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. చాలామంది నిరుద్యోగులకి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా వచ్చే అవకాశాలు కూడా ఏర్పాటు చేయాలని మరి ముఖ్యమంత్రి గారు ఇంకా అందరూ కూడా చెప్పేది అంటే ఈ పెట్టుబడులు తే తేలేదు తేలేదు అని మాట్లాడుతున్నారు. గతంలో టీడీపీ టైంలో ఏం పెట్టుబడులు తెచ్చారో ఒకసారి కూడా వాళ్ళు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు కూడా గతంలో ఇది పెట్టారు, కానీ అది తూతూ మంత్రంగా పెట్టి సరిపించుకునే పరిస్థితి ఉన్నాయి. కానీ ఈరోజు కేంద్ర మంత్రులు మరి కార్పొరేట్ సంస్థలు అందరూ కూడా మరి నిన్న మొన్న అందరూ కూడా వచ్చి ఈ చొరవ చూపించి ఈ కార్యక్రమానికి చేసినందుకు ముఖ్యమంత్రి గారిని అభినందించాలి. ఖచ్చితంగా కూడా ఈ రాష్ట్రము ముందుకు పోయేదానికి ముఖ్యమంత్రి గారు చొరవ చూపిస్తున్నారని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా నిరుద్యోగులకి వాళ్ళ ఉద్యోగ అవకాశాలు వచ్చే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. వాస్తవానికి ఇప్పుడు హైదరాబాద్ నగరము ఎట్లా చూస్తారు, ఇప్పుడు ఒక డెవలప్ అయిన సిటీని ఇంకా డెవలప్ చేసేదానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు అమరావతి లాంటి ప్రాంతంలో అయితే ఇప్పుడు ఈ లక్షల కోట్లు కావాలి ఈరోజు డెవలప్ చేయాలంటే. ఒక డెవలప్ అయిన సిటీ వైజాగ్ అయితే బాగుంటుంది, ఇంకా డెవలప్ చేయొచ్చు, పెట్టుబడిదారులు వస్తారు, రాష్ట్రం ఒక ముందుకు పోతుంది అనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఆలోచన చేశారు. అంతేగాని ఏదో కక్ష సాధింపు కానీ ఇవన్నీ చేయటం కాదు. కానీ ఒకటే ఒకటే చెప్తున్నాం, ప్రజల్ని మంచి జరగాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఈ డెసిషన్ తీసుకున్నారు. అది ఇప్పుడు ఇప్పుడు ప్రజలకి కూడా అర్థమవుతుంది. ఖచ్చితంగా ఇది కరెక్ట్, ఆయన తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అనేది అర్థమవుతుందని కూడా.